Audio Jungle.
అందరికీ కూడా జై భారత్. ఈరోజు జరిగినటువంటి సంఘటన ఏదైతుందో, నిజానికి మనుషులు అనేటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా దాన్ని కనీసం మాట్లాడడానికి కూడా రానటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఆమెకు జరిగినటువంటి గాయం ఏదైతుందో, లేకపోతే ఆమెకు జరిగినటువంటి దాడి ఏదైతుందో, నాకు తెలిసి జంతువులు కూడా ఒకదానితో ఒకటి గొడవలు పడతాయేమో కానీ ఇంత పాశవికంగా చేయవు. అంత ఘోరానికి ఘోరంగా మనుషులెవరు కూడా చేయనటువంటి నీచమైనటువంటి పనులు ఈరోజు వాళ్ళు చేయడం జరిగింది. అయితే ఈరోజు వాళ్ళు చేయడానికి, ఒక మనిషి పైన ఇంత పాశవికంగా దాడి చేయడానికి వాళ్ళకున్న ధైర్యం ఏంది? వాళ్ళు మనుషులే, వీళ్ళు మనుషులే. ఒక మనిషి పైన ఇంత పాశవికంగా దాడి చేస్తూ ఉంటే వాళ్ళు ఏ ధైర్యంతో ఈ రకంగా ముందుకు పోతూ ఉన్నారు? ఒక్కటే, మతాన డబ్బు ఉంది, మీ మీకన్నా అధికులం, మేము ఎలానైనా బయటకు వస్తాం, ఒకవేళ మీరు కేసులు పెట్టినా కూడా మాకు వచ్చే నష్టం లేదు, ఏదో రకంగా డబ్బులతో సెటిల్మెంట్ చేసుకుంటాం, బయటకు వస్తాం అనేటువంటి ధైర్యమే ఈరోజు వీళ్ళని ఈ దాడికి ఉసిగొల్పుతా ఉన్నది. వీళ్ళు ఒక దాడే కాదు, నేను ఇంకో విషయం కూడా చెప్తున్నా. ఈ నాగర్ కర్నూలు జిల్లాలో రెండు వేల పదహారులో పదకొండు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదైనాయి. ఈ రోజుకి అంటే గత రెండు వేల ఇరవై మూడు ఈ రోజు వరకు సుమారుగా రెండు వందల పదహారు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఇక్కడ నమోదైనాయి. ఈ విషయం ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈరోజు వాళ్ళకు వచ్చిన ధైర్యం ఏంటంటే, కేసులు పెడతారు, ప్రెస్ మీట్లు పెడతారు, అధికారులు వస్తారు, ఛార్జ్షీట్లు వేస్తారు, కానీ కేసులు కావు, వాళ్ళు జైలుకు పోరు. ఎందుకనంటే ఈ రెండు వందల పదహారులలో ఎంతమందికి శిక్షలు పడ్డాయనంటే చూసుకుంటే జీరో. దాదాపుగా ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో అయిపోయినాయి కేసులన్నీ. ఫస్ట్ స్టేజ్ అంటే వాళ్ళ మీద ఛార్జ్షీట్ చేయడం, రిమాండ్కి పంపించడం, వీళ్ళకు బాధితులకు కొంత డబ్బులు ఇవ్వడం, మిగిలిన తర్వాత కేసుని వాళ్ళ డబ్బుతోనో లేకపోతే అధికారంతోనో బలంతోనో కేసులు మాఫీ చేసుకోవడం, తర్వాత వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకుంటాం నయాన భయాన చేసి. ఇటువంటి పరిస్థితి నాగర్కర్నూలు జిల్లాలో గత ఆడే ఆరేడు ఎనిమిది సంవత్సరాలుగా చాలా స్పష్టంగా జరుగుతూ ఉంది. దీనికి నిదర్శనమే రెండు వేల పదకొండులో పదకొండు కేసులు ఉంటే ఈరోజు రెండు వేల ఇరవై మూడులో ఇప్పటికే దా రెండు వేల ఇరవై మూడు వరకు వచ్చే వరకే దాదాపు యాభై ఐదు కేసులు. గ్రాఫ్ పెరుగుతూ ఉంది, దాడులు పెరుగుతూ ఉన్నాయి. ఎందుకు పెరుగుతూ ఉన్నాయంటే ఎవరికి భయం లేదు, ఏమైనా చేసినా ఏమైనా చేస్తాం, ఏమైనా చేయగలనటువంటి ద దర్జాగా దారుణంగా జంతువులకన్నా హీనంగా ప్రవర్తిస్తూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరిపైన దాడులు తెగబడతా ఉన్నారు. నిజానికి చూసుకుంటే దీనిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అధికారులు కావచ్చు, ప్రభుత్వ నేతలు కావచ్చు, వాళ్ళకే కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే దాడులు జరుగుతూ ఉన్నాయి, కేసులు పెడతా ఉన్నారు, కానీ శిక్షలు పడట్లేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా అధికారుల నుంచి కావచ్చు, లేకపోతే వాళ్ళ నుంచి కావచ్చు, ఖచ్చితమైనటువంటి మద్దతు ఉందని కూడా ఇక్కడ స్పష్టమవుతా ఉన్నది. ఈరోజు చెప్తా ఉన్నాం, ఈరోజు మా దాడి ఇంత దారుణంగా జరిగినా కూడా ఇప్పటికీ మా మిత్రులు ఇందాక మేము మాట్లాడినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు, అన్న నలుగురిని అరెస్ట్ చేసిరు, ఇంకో నలుగురు బయట ఉన్నారు. వాళ్ళు డైరెక్ట్ చెప్తా ఉన్నారు బయట, మమ్మల్ని మిమ్మల్ని చంపేస్తాం, మిమ్మల్ని చంపేసే కేసు పెట్టేటోడు ఉండడు, మాట్లాడేటోడు ఉండడు, మా అన్న బయటకు వస్తాడు, తర్వాత మీ సంగతి చూస్తామని సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎంత ఎంత ధైర్యం వాళ్ళకి, ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. వీళ్ళను ఆల్రెడీ ఒకరి పైన చాలా దారుణమైనటువంటి దాడి చేసి మిగిలిన కేసు పెడితే వాళ్ళని చంపుతామనేటువంటి భయపెడతా ఉంటే ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు అది యంత్రాంగం ఉంది. ఎందుకు అంటే ఈరోజు దాడి జరిగినందుకు వాళ్ళని అరెస్ట్ చేసిరు అంటే రేపు వీళ్ళని చంపిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేస్తారా? వీళ్ళు చచ్చిన తర్వాత వీళ్ళ శవాలకు రక్షణ కల్పిస్తారా మీరు? అంటే పోలీసు యంత్రాంగం కూడా ఈరోజు కదవ కదలాల్సిన అవసరం ఉంది, అధికారులు కూడా కదలాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చాలా స్పష్టంగా బయట మాట్లాడుతున్నారు, దానికి సంబంధించినటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళు ఇంకా దా చూస్తే వాళ్ళు దాడి జరిగినటువంటి సందర్భంలో వాళ్ళు ప్రత్యక్షంగా పార్టిసిపేట్ చేసినట్టు కూడా సాక్ష్యాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదని అంటే దీని వెనుక ఎవరు నడిపిస్తూ ఉన్నారు? ఈరోజు మంత్రి గారు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, లేకపోతే అధికారులు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, కమిషన్లు వచ్చి మాట్లాడుతూ ఉన్నాయి. దాడి జరగడానికి కాదు, దాడి జరిగిన తర్వాత కాదు మాట్లాడాల్సింది. ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు మాకు దాడి ప్రాణహాని ఉందని, మరి వాళ్ళకు ఏ రకంగా రక్షణ కల్పిస్తూ ఉన్నారు? పైన చూసాం, ఒక కానిస్టేబుల్ని పెట్టారు, ఒకరిని పెట్టారు. ఈ కొల్లాపూర్లో పోలీసులు లేరా? నార్కల్లో పోలీసులు లేరా? ఈడ ఒక్కరిని పెడితే సరిపోతుందా? మరి వాళ్ళ గూడెంలో వాళ్ళకి రక్షణ ఎలా? ఈరోజు మా బిడ్డలు రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళకి ఇక్కడ ఎవరు వంట చేసి పెట్టే వాళ్ళు లేరు, రోజు పోయి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు భయాందోళనతో ఉన్నప్పుడు వాళ్ళకు ఎవరితోనైతే థ్రెడ్ ఉందని వాళ్ళు చెప్తా ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయకుండా వాళ్ళు విహా వాళ్ళు విచ్చలవిడిగా బయట తిరుగుతూ ఉంటే ఈరోజు మా బిడ్డలు భయం భయంగా దాడిని ఎదుర్కొని ఇంతమంది అధికారులు వచ్చినా, ఇంతమంది మంత్రులు వచ్చినా, ఇంతమంది కమిషన్లు వచ్చినా కూడా ఇప్పటికీ భయం భయం గుప్పెట్లో ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఈరోజు నిలబడతా ఉన్నారని అంటే ఈరోజు మనం ఎంత ఏ స్థాయిలో ఈ నాగర్కర్నూలు జిల్లాలో యంత్రాంగం పనిచేస్తూ ఉన్నదానికి ఇది ఒక నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా పోలీసు యంత్రాంగానికి కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, మేము ఒకటే విన్నపం చేస్తూ ఉన్నాం జై భారత్ తరఫున, ఎవరైతే మిగిలిన నిందితులు ఉన్నారో, ఎవరైతే వీళ్ళు బాధితుల పేర్లు చెప్తా ఉన్నారో వాళ్ళందరినీ వెంట వెంటనే అదుపులోకి తీసుకోవాలి. అదేవిధంగా ఈరోజు ఇంకొక విషయం, ఆ రోజు ఈరోజు ఆ గూడె నుంచి బయటకు వచ్చి వీళ్ళకి మద్దతుగా నిలబడ్డానికి కూడా సాహసం చేయలేని పరిస్థితి ఉందనంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎంత బలంగా అక్కడ నడిపిస్తూ ఉన్నాడు, ఎంత బలంగా వాళ్ళని భయపెడతా ఉన్నాడని కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంటే అక్కడ ఉన్నటువంటి గూడెంలో ఉన్నటువంటి బిడ్డలకు కూడా వాళ్ళకు కూడా రక్షణ లేదన్న విషయం కూడా ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇంతమంది భయం గుప్పిట్లో ఉంటే ఇంతమంది భయం గుప్పిట్లో ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయకపోవడం నిజంగా సిగ్గు చేయటాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అధికారులు వెంటనే స్పందించాలి. ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళని అదుపులోకి తీసుకోవాలి, అదేవిధంగా వీళ్ళకి రక్షణ కల్పించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు చెప్తా ఉన్నట్టు రెండు లక్షలు ఇస్తానో లేకపోతే భూమి ఇస్తానో మా మిత్రుడు చెప్పిండు, వాళ్ళకు కావాల్సిన కొంత వెసులుబాటుని కల్పించాలని మేము చెప్తా ఉన్నాం. మేమేమంటా ఉన్నామంటే దానితో పాటు ఎవరైతే దీంట్లో భాగస్వామ్యం అయ్యారో వాళ్ళందరినీ కూడా చాలా కఠినంగా శిక్షించాలి. మిగిలినటువంటి కేసులలో ఎవరెవరైతే గతంలో జరిగిన చెప్పాను ఇందాక రెండు వేల రెండు వందల పదహారు కేసులు ఉన్నాయి, వాటన్నిటి కూడా క్లియర్ చేయాలి. నెక్స్ట్ ఈ నాగర్కర్నూలు జిల్లాలో మరొక ఎస్సీ ఎస్టీ దాడి జరగకుండా ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం చర్యలు తీసుకోవాలి. ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ కమిటీలు ఇక్కడ ఉన్నాయి, దానికి జిల్లా కలెక్టర్ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా భాగస్వామ్యం వహిస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఎన్ని చోట్ల మీరు కుల ఈ కుల దాడులు జరగకుండా మీరు సమావేశాలు నిర్వహించరు? ఎన్ని చోట్ల మీరు పోయి ఈ చైతన్యం చేసేటువంటి కార్యక్రమాలు చేశారు అంటే చూసుకుంటే చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకు ఇంత నిర్లక్ష్యం? ఇది ఎస్సీ పార్లమెంట్లో అనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోతూ ఉన్నారు. ఇక్కడ ఎస్సీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, ఇక్కడ ఎస్టీలు, అదేవిధంగా ఎస్సీలు అధికంగా ఉన్నటువంటి ప్రాంతంలోనే ఇంత దారుణంగా దాడులు జరుగుతూ ఉంటే, ఇంత దారుణంగా దాడులు జరిగి చంపేస్తూ ఉంటే ఈరోజు మీరు స్పందించకపోతే మిగిలిన నియోజకవర్గాలలో పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీ అందరు గుర్తు చేస్తూ, ఈ నాగర్కర్నూలు జిల్లాలో ఇటువంటి పరిస్థితి మళ్ళీ రాకూడదు. మా పిల్లలు ఈరోజు బడికి పోవాలి. ఈరోజు వాళ్ళ తల్లికి అలా జరిగిన తర్వాత ఈ పిల్లల యొక్క భవిష్యత్తు ఏ రకంగా ఉంటుంది? మా పిల్లలు ఈరోజు బడికి పోవాలంటే కూడా భయపడేటువంటి పరిస్థితి, ఈరోజు ఆ గూడెంలో ఉన్న పిల్లలు బయటికి వెళ్ళి చదువుకోవాలంటే కూడా భయపడేటువంటి పరిస్థితిని ఈరోజు కల్పించరు. అటువంటి పరిస్థితి నుంచి ఆ గూడెం ప్రజలు కావచ్చు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి చెంచులు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా రక్షణ కల్పించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం కానీ చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మేము చెప్తా ఉన్నాం, లేని పక్షంలో ఈ ఈ యొక్క దాడిని, ఈ దాడిలో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళని కావచ్చు, దాడి చేసిన వాళ్ళు బయట తిరుగుతున్న వాళ్ళని కావచ్చు, మీ వదిలిపెట్టేటువంటి చర్య కానీ లేకపోతే అదుపులో తీసుకోవాలనే చర్య కానీ మీరు పాల్పడితే బరాబర్ చెప్తా ఉన్నాం, జై భారత్ తరఫున మేము కూడా వదిలిపెట్టేది లేదు. వాళ్ళకి శిక్షలు పడేంత వరకు ఇదే చోట మేము కూర్చొని వాళ్ళకి శిక్షలు పడేంత వరకు మేము పోరాటం చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కదిలిస్తాం, మా బిడ్డకు మేము అండగా నిలబడతాం. మీకు కావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ కలెక్టరేట్ ముట్టడి చేస్తాం, లేకపోతే అన్ని కార్యక్రమాలు చేస్తాం. మాకు రక్షణ కావాలి, మాకు న్యాయం కావాలి, మా బిడ్డలకు భవిష్యత్ తరాలకి ఒక మంచి సమాజాన్ని అందించాలనే లక్ష్యాన్ని మేము మాత్రం ఖచ్చితంగా ఉంటామని ఈ బిడ్డలకు మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఎల్లవేళలా మేము సపోర్ట్గా ఉంటామని కూడా సందర్భం తెలియజేస్తూ ముగిస్తానే ఉన్నాం. జై భారత్. అక్క నూరు.